సరేనండి, ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న గమనిక. మనమైతే రాజీ పీకిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అయితే ఇంకా స్టార్ట్ చేసాం అండి. పీకిల్స్ కూడా ఇప్పుడు వరకు అయితే ఇంకా ఫిఫ్టీ మెంబర్స్కి అయితే పంపించాను డిటీడీసీ కొరియర్ ద్వారా. అలానే కొంతమంది తెలియని వాళ్ళు ఏమంటున్నారంటే, అన్న ఎన్ని మాటలు చూపిస్తావు వీడియో ఇది పీకిల్స్ గురించి అని అంటున్నారు. అమ్మ ఇది కనీసం మనం ఒక నలభై నలభై సెకండ్లు ముప్పై సెకండ్లు వీడియోనే, అంటే కొత్త వాళ్ళు చూస్తే వాళ్ళకి తెలిసింది కదా, అందుకని చెప్పేసి మనం పీకిల్స్ ఉన్నాయని చెప్పేసి ఒక ప్రమోషన్ లాగా చెప్పుకుంటున్నాము. ఇంకా వీడియో మాత్రం కంటిన్యూ అవుతూ ఉంటుంది అండి. మన దగ్గర వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర చికెన్ పికిల్ అయితే రెడీగా ఉందండి, చేసి వన్ వీక్ అవుతుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా అలా తింటుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చెబుతుంటే నూరూరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా ఓకేనండి, చికెన్ పికిల్ కావాల్సిన వాళ్ళు చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా డిటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించాను. తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ పికిల్స్తో పాటు మన దగ్గర ఇంకా వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పెట్టి కూడా ఇప్పుడు వన్ వీక్ వస్తుంది. ఇంకా నూనె మాత్రం బాగా పైకి తేలాడి బాగా ఊరి ఇంకా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందండి, దానికి ఇంకా వాట్సాప్ చేయండి. ఓకే అండి, పికిల్స్ చూశారు కదా, చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా చాలా మందికి అయితే ఒక ఫిఫ్టీ మెంబర్స్కి అయితే పంపించాను. పంపించిన వాళ్ళు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది మీ పికిల్స్, చాలా టేస్ట్ చాలా రుచిగా చాలా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, మీ ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, నాలుగు ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా. ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి, నాలుగు రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో నాలుగు రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కానీ వీడియో. ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరమాట. ఇంకా మీ అందరికీ thank you thank you so much feedback ఇచ్చినందుకు.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఇంకా పన్నెండున్నర మధ్యలో అవుతా ఉంది. వాళ్ళ నుంచి ఓటు ఎలక్షన్కి అయితే వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా మరుసటి రోజేమో మా తాతయ్య వర్ధంతి. ఇంకా మా తాతయ్య చనిపోయిన రోజు అయితే ఇంకా ఆ రోజు ప్రార్థన పెట్టించుకొని సెలబ్రేషన్ అయితే మొత్తం మీకు ఆ వ్లాగ్ చూపించేశాను. తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు ఇంకా మా అమ్మాయిని అయితే మన ఇంటికే తీసుకెళ్ళాలని చెప్పేసి ఇంకా రాజకుమార్ నేను ఉదయాన్నే వచ్చాము. వస్తే ఇంకా మా అమ్మాయి ఏమో పులిహోరను చికెన్ చారు చేస్తే దాంతో భోజనం చేసి, అలానే మా బాబాయ్ తీసుకొచ్చిన థమ్స్అప్తో తాగి ఇంకా మెల్లమెల్లగా అయితే ఇంక ఇప్పుడే బయలుదేరుతాం. మా చెల్లెల్ని అయితే ఇంకా మన ఇంటికి అయితే తీసుకెళ్తున్నాం అండి. సరదాగా రెండు మూడు రోజులు ఉండాలి అన్న అంటే ఇంకా తీసుకెళ్తాను అనమాట. ఇంకా రెండు మూడు రోజులు ఇంకా వీడియోస్ ఇంకా వదిన ఆడబిడ్డలు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి, చూస్తూ ఉండండి. మా చెల్లెమ్మ వెళ్దామా?
వెళ్దాం పదండి.
ఇంకా ఇదిగోండి మా అల్లుడు, మా చిన్న కోడలు, ఇంకా ఇది మీకు తెలుసు సహజబాబు, ఇంకా అందరం అయితే బయలుదేరుతున్నాం. త్వర త్వరగా బయలుదేరుదాం. ఇంకా నువ్వు అబ్బాయి బండి మీద వస్తావా? మహేంద్ర ఉన్నాడు కండి, మీ పెళ్లి కొడుకు ఉన్నాడు కదా, ఇంకా పెళ్లి కొడుకు బండి మీద వస్తారు. వాడితో కూడా మాట్లాడేస్తాను. పెళ్ళి ఎప్పుడు రా ఏంది మరి అట్నే సస్పెన్స్లో ఆపేయిందని అడుగుదామని. వాడు ఏం సామాన్ చెబుతారో చూద్దాం, సరేనా? వెళ్దాం పదండి. రావా నువ్వు కూడా? వీళ్ళు వదిలిపెట్టొత్తాలే, మా నాన్న కూడా తీసుకెళ్దామండి, సరేనా? అక్కడైతే ఇంకా మనకి మెల్ల చాలా ఉంటుంది, చెట్ల కింద కూర్చోవచ్చు, ప్రశాంతంగా ఉండేది. ఆడ కొంచెం వీటి రేకులు కదా వెచ్చకుంటా ఉంది, పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మా చెల్లి అందరూ తీసుకెళ్తాం. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు కలిసి ఇంకా కర్రీస్ అయితే చాలా బాగా చేస్తారు. చూద్దాం ఏమేమి జరుగుతూ ఉండిద్దో, ఓకేనా? వెళ్దాం పదండి.
మూడు రోజులు
నేను ఇంక తిరగను, నేను నేనైతే రాను ఇక.
రావదినా. సరేనండి, త్వర త్వరగా అయితే ఇంక మా వదిన మేమందరం అయితే కలిసి ఇంక ఇంటికి అయితే వెళ్తున్నాం కదండి. ఇంక వెళ్ళి ఇంకా పునుగులు గారెలు చేసేవి మంచి మంచి వ్లాగ్స్ అయితే మా వదినతో పాటు మేమైతే తీస్తామండి, చూసేయండి. ఇంకా పిల్లలతో అయితే సంద సందడిగా ఉంది. ఇంకా అదే కాకుండా ఈ ఎండాకాలం కదండి, రేకులు లెచ్చంగా ఉంటుంది. ఇంకా మన ఇంటికాడ అనుకో యాప చెట్టు ఉంది, కోడి ఉంది, ఇంక పిల్లలు నిద్రపుచ్చేసి ఇంకా చక్కగా అయితే ఇంట్లో పనులు మొత్తం చేసుకోవచ్చు. రా బావా, నాహాడుంది.
ఓకేనండి, త్వర త్వరగా బయలుదేరదాం. ఇంకా ఎండలు మాత్రం తీవ్రంగా కాస్తామండి. మన రోజున ఏదో మురి మురిపింపులాగా రెండు రోజులు వర్షం పడింది, చల్లగా ఉంది అనుకున్నాం.
అవును,
మళ్ళీ ఎండలు మాత్రం మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఎండాకాలం ఇంకా అది వస్తా పోతూ ఉంటుందిలేండి, అది ఆపేది ఏం లేదు. ఈ నెల రెండు నెలలు ఇబ్బంది పడ్డాం ఎండలకి కదా.
త్వరగా బా ఎక్కు.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
అయిపోయినాయి పిచ్చిలు
నీకెందుకు
అయిపోయినాయి అన్న.
వదినా రండి.
పాటలు పోసావా?
చూశాను.
ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా పన్నెండున్నర మధ్యలో అవుతుందండి. ఇంకా ఈ అమ్మాయి ఎవరు అనుకుంటారా, మా మేనకోళ్ళు చూడండి అరుంధతిలాగా కాటికి పోసుకుంది బాగా. చిన్న చెల్లెం కోరుకుండదండి, ఇంకా ఆ పని ఈ పని చేస్తూ ఉండిద్ది. ఇంకా వాళ్ళ వదినకి అయితే ఇంకా ఆ పని ఈ పని సహాయం చేస్తూ ఉందన్నమాట.
ఇంకా మా వదిన వచ్చింది కానీ ఇంకా అన్నయ్య వచ్చినప్పుడు ఎమ్మంటే రెండు రోజులు ఉండి వెళ్ళేవాళ్ళు. ఇంకా మూడు రోజులు ఉండి దాన్ని ఇంక మేమే తీసుకొచ్చుకున్నామండి. ఇంకా పిల్లలతో ఇంకా నేను మా వదిన అయితే చాలా క్లోజ్ అసలుకి. ఇంకా ఏంది మేము ఈ హోటల్ పనుల మీద పడి ఇంక ఇల్లు అంతా చండాలంగా ఉండే లేక నన్ను తిడుతుంది, ఏంది మేము అక్కడ పని అక్కడనే ఉంచుకున్నా అని చెప్పేసి ఇంకా వచ్చి ఇంకా గొడ్లు మొత్తం సరుకు పెట్టింది, అంట్లు బయటేసి పిల్లలకు స్నానం చేపిస్తే ఇంకా సుహాసిని కూడా నిద్రపుచ్చి ఇంకా అంట్లు గుడ్లు తోముకుందాం అని చెప్పేసి మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇంక ఇంట్లో అయితే కసువ ఇడిచి మొత్తం అయితే సర్దుతా ఉందండి. ఆ పిల్ల బో చేదా అయితే.
ఓకేనండి. తర్వాత వచ్చేసి ఇంకా అలానే ఇంకా మా చిన్న చెల్లి వచ్చినట్టు అలానే మా పెద్ద చెల్లి కూడా వచ్చిందన్నమాట గుంటూరు నుండి. గుంటూరు దగ్గర సోపాళ్ళు ఉంటారన్నమాట. అక్కడ ఉన్న పక్కన ఏరియా కూడా వడిచేరుకు నుంచో ఎక్కడి నుంచో మన సబ్స్క్రైబర్లు కూడా కామెంట్ చేశారండి, మీ చెల్లెలు మాకు తెలుసండి అని చెప్పేసి. ఇంకా తర్వాత వచ్చి మా చెల్లెల దగ్గర కూడా వెళ్దాము, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏందో మరి. వాళ్ళు కూడా టూ డేస్ అవుతుంది వచ్చి. ఇంకా మొన్నే మా చెల్లెలు వచ్చిపోయింది. ఇంకా మళ్ళీ ఎవరు పలకరిద్దాం వాళ్ళ పిల్లలని, అలానే బుడ్డిగాన్ని మీ చిన్న బుడ్డిగాని చూపిస్తాను మా చెల్లెలను అలానే పిల్లల్ని, సరేనా? అమ్మాయిని కూడా మా చెల్లెల్ని కూడా మా బావని కూడా మీకు చూపించినట్టు ఉంటుంది. ఇంకా అను హాయ్ చెప్పమా.
హాయ్ అండి.
సరేనండి, ఇంకా త్వర త్వరగా అయితే మనం బయలుదేరదాం.
ప్రిన్సీ పిల్లలు అటు ఆడుకుంటున్నారు.
ఏ పిల్లలేరి రే రాండ్రా. ఇంకా రాజాను అలానే ఇంకా మా చెల్లెలు ఇద్దరు కలిసి అయితే ఇంకా పనులు చేసుకుంటున్నారండి. ఇంకా శుభ్రంగా అయితే మా అమ్మాయి ఇంకా కసూరు చేస్తుంది. ఇంకా కూలర్లో ఫుల్గా వాటర్ పెట్టాను. ఇంకా చల్లగా పిల్లలు అయితే నిద్రపోతారు. పిల్లలకి రాజా తాపిచ్చి నిద్రపోచ్చండి.
అంతలో ప్రిన్సీ నా ఫ్రెండ్
ఎక్కడికి వెళ్తున్నా?
నేను అమ్మాయి అక్కయ్య కాడికి వెళ్తున్నా, రోజా కాడికి వెళ్ళొస్తాను, సరేనా? అరే అటు చూడు మంచిగా ఎక్కిండు మీ అబ్బాయి.
ఏం చేయబాలు దిగురా.
దించు దించు దించు, పడతారు. అయ్యి రాండ్రా సాసు, రా, నేను బండి మీద పోతున్నా రండి. తాత కాడికి వెళ్తున్నా, తా
నేను ఇంటికి పోతున్నాను.
రా తాత కాడికి వెళ్తా రండి. అత్తకాడికి వస్తావా?
రారా
చిన్న అత్తని తీసుకొచ్చావు, పెద్ద అత్తని కూడా తీసుకొస్తుందా? ఎరా పెద్ద అత్త కాడికి వెళ్దామా? ఇంకా ఎవరు? తాత, అమ్మమ్మ.
చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు జైపాలు, హాయ్ చెప్పు.
చెప్పు.
ఏ ఊరు మీది?
గారెలు పడండి.
గార్లపాడు, సత్తెనపల్లి. సరే అమ్మ, నేను త్వరగా వెళ్ళొస్తాను, అమ్మాయిలు వస్తేనేమో తీసుకొస్తానులే.
సరేనా?
ఓకేనండి, మన ఇంటికి వచ్చేసాము. ఈ అబ్బాయి ఎవరు అనుకుంటున్నారా? మా మేనల్లుడు బుడ్డిగాడు, మూడో వాడు మాట. మా చెల్లెకి ముగ్గురు పిల్లలు. ఫస్ట్ అమ్మాయి, తర్వాత వచ్చేసి ఇగో అమ్మాయి, ఈ అమ్మాయి, అమ్మాయి పేరు వచ్చేసి ఆశ్రిత. హాయ్ చెప్పు ఆశ్రిత.
కాశీరాజు తర్వాత ఇంకా రెండో అబ్బాయి ఆదర్శ్, తర్వాత ఈడు. ఏం పేరు మా Roja? Akshay Babu. Akshay Babu how are you, ఎలాగున్నారు అని అడుగు. హాయ్ అండి, నా పేరు అక్షయ్ బాబు, నా కోసం లైక్ కొట్టండి. రోజా చా చాలామంది సౌపాడు నుంచి వట్టిచెరుకూరు పక్కన ఇంకా ఊర్లో ఉండే ఏ ఊర్లు
పలపాడు
పల్లపాడు అటు నుంచి మన సబ్స్క్రైబర్లు కూడా ఫోన్ చేసి అన్న మీ చెల్లెలు మాకు తెలుసు అన్న, మా మా ఊరు పక్కనే అని చాలామంది అడుగుతారు. మా ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయా?
అయిపోయింది. హాయ్ పెసర దోశ
ఈరోజు ఏం స్పెషల్ పోసారు? ఓహో పెసర దోశ బాగా పెట్టా మరి.
తినటం అయిపోయింది. అదిగో బర్లాడుతున్నాడు.
నిద్ర వేస్తుండా? సరేలే, ఇంకా మా వాళ్ళ ఇంటికి వస్తేనే ప్రశాంతంగా ఉండేది.
నువ్వు కూడా కడుక్కో తిందుగానే.
మళ్ళీ ఇంటికి వెళ్తే ఇంకా ఆ పని ఈ పని చేసిన కానీ మా బావ ఊరుకున్నాండి.
ఏముంది, ఈ ఒక్క నెలే ఖాళీ.
మళ్ళీ వచ్చిన నెల వచ్చి ఇంక మొదలా మాట్లాడుకున్నారా పొలం?
పాటలు పాటలు మొదలు పెడతాను.
ఎన్ని ఎకరాలు?
మాట్లాడు ఒక ఏడు ఎకరాలు మాట్లాడచ్చు.
అబ్బో ఏడు ఎకరాలు కొమ్మండి. ఏడు ఎకరాలు వరేస్తారండి. వరేసిన తర్వాత మళ్ళీ మినుము లేకపోతే ఏదో వేస్తారు మళ్ళీ రెండో పంట. ఇంకా వీటన్నిటితో పాటు మళ్ళీ వాలంటరీ.
వరేసినాక నేను అలా ఈసారి ఇంకెవరు వస్తే వాళ్ళు వాలంటరీ.
మా చెల్లెలు వచ్చేసి హౌస్ వైఫ్. సరేలే, మొన్న కదా ఓటింగ్ అయిపోయింది, ఇంకా మనం ఓటింగ్ అని చెప్పేసి మా చెల్లెకి ఓటు ఇక్కడే ఉంది మా ఊర్లో, అందుకని చెప్పేసి ఇంక ఓటేయడానికి వచ్చింది.
ఇప్పటికైతే ఏం లేదు.
ఇంకా మా వాడు కూడా ఒక ఓటేయండి, మీరు కూడా లైక్ అన్న ఓటు ఒకటి వేయండి, సరేనా?
హాయ్ ఫ్రెండ్స్,
నా పేరు వచ్చేసి బొగ్గలు అక్షయ్ బాబు అంట.
అక్షయ్.
అక్కే ఎదురా మెక్కే మెక్కని ఇస్తారా మాకు? ఏ అక్షయ్ బాబు? సరేనండి, సరే ప్రా ఇంటికి వెళ్దాం. సాయంత్రం వస్తారా? ఆశీర్వాదం తీసుకెళ్ళాను మరి.
నువ్వు ఆడుకుంటుంది కామా.
ఓకే అండి, ఇంకా మా మేనకోడ ఉంది ఆశ్రిత, ఆశ్రితం తీసుకెళ్దాము. ఇంకా వాతావరణం మాత్రం ఏదో వర్షం పడేట్టుంది రాజా.
సల్లంగా ఉంది. ఎండాకాలం ఇప్పుడు వాన పడితే వానాకాలం అప్పుడు ఎండకాసి.
అంతే. సర్లే, మా కరోనా లేదు, బరగోళ్ళు మేత కూడా లేదు, అల్లాడుతున్నాయి
అవును, ఏముంది మా పైన?
ఊరిని ఊరుతున్నాయి ఇక, అందుకేమో.
అమ్మో నీ తెలుసు. హాయ్ మమ్ము, మీ అమ్మాయి తెగ ఏడుస్తుంది, నేను చూడు మెలకుండా ఉంటాను అంటావా?
ఇది బో సైలెంట్ అండి, డీసెంట్ సైలెంట్. ఆమె కూడా సైలెంటే కానీ అప్పుడప్పుడు కోపం మొత్తం మాత్రం రక్కిద్ది కదరా.
సరేనండి, ఇంక ఇంట్లో కసు మొత్తం అయితే ఊడి చేసుకున్నట్టే. ఇంక మా వదిన నేనైతే ఇంక అంట్లు కడగబోతున్నాం. చూపిస్తానండి మొత్తం చూడండి.
సరేనండి, ఇంక అంట్లు అయితే కడిగేసాం కదా, ఇంకా బట్టలు అయితే ఉతుకుతుంది. ఇంక వదిన అయితే ఇంక ఈ లోపు అయితే వర్షం అయితే పడుతుందండి. అయిగండి వర్షం చూడు ఎలా పడుతుందో. ఇంక ఇప్పుడిప్పుడే మొదలైంది. ఇంకా ఉతికిన బట్టలు ఇంకా అవి ఉంటే ఇంక మొత్తం తీసేయాలి. సరేనండి, వదిన ఆడబిడ్డలు మేము ఈ రకం కష్టపడుతుంటే అబ్బా కూతుర్లు అయితే ఆహా చేయి లేపింది, అబ్బా కూతుర్లు అయితే షికార్లు కొట్టొస్తున్నారు.
షికారాలు లేదు రాజీ, మా అమ్మాయి వచ్చినట్టు ఇంకా రాజు రోజా కూడా వచ్చింది కదా గుంటూరు నుంచి, వెళ్ళొస్తున్నమాట వాళ్ళని చూసి రావడానికి. ఇప్పుడు దాకా వాళ్ళ అత్తగాడు ఆట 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 ఆడుకుంటా ఉంది.
ఇదిగో ఇప్పటిదాకా వదిన నేను అంట్లు తోముకొని బట్టలు ఉతుక్కొని ఆరేసుకున్నా. ఇప్పుడే వదిన అయితే ఇంకా ఇప్పటిదాకా వర్షం పడిపోయింది కదా, ఇంకా బట్టలు ఆరవు, ఇదంతా చట్నీ ఎడ పడుతుంది దండానని చెప్పి వదిన అయితే ఇంకా దండం కట్టి బట్టలు ఆరేస్తుంది.
సరే
నేనైతే ఇంకా గారెల పిండి కలుపుకున్నా, చట్నీ చేసా.
రమ్మన్నా రోజా వాళ్ళని కూడా రానమ్మని, సాయంత్రం సాయంత్రం వస్తానన్నా, ఇప్పుడే వర్షం పడిందని చెప్పింది.
సరేలే. సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే ఇంక అయిపోయినట్టే. నేను మా వదిన అయితే ఇంక బట్టలు ఆరేస్తూ ఉన్నా. ఇంక ఇద్దరు మొత్తం బట్టలు ఆరేసుకొని ఇంకా గారెల పునుగులు చేసేసుకుందాం. ఏంటి రాజీ రాక రాక మీ వదిన వస్తే ఈ రకం పని చేపిస్తున్నావు అనుకుంటున్నారు. ఏం వదిన అలా ఫీల్ అవుతున్నావా? మీద ఎప్పటి నుంచి అయినా చిన్నప్పటి నుంచి క్లోజ్ అయినండి. ఇంకొక చిన్న పని ఉండగానే ఇద్దరం కలిసి చేయాలి. ఇంకా త్వర త్వరగా అయితే బట్టలు ఆరేసుకుందాం మనం అయితే.
ఓకేనండి, ఇంకా పిల్లలు ఇప్పుడు దాకా అయితే ఏం చేశారంటే ఆ రోలును చూసారా, ఆ రోట్లో పాన్స్ పౌడర్ డబ్బా ఒకటి ఉంటే ఆ డబ్బా తీసుకొని ఇంకా మా చెల్లి పిల్లలు అలానే ఇంకా ఇంకా నా కొడుకు అలానే కూతురు నలుగురు కలిసి దీంట్లో ఉన్న పౌడర్ మొత్తం ఆ రోట్లో వేసి, ఆ రోట్లో ఒక అర గ్లాస్ నీళ్ళు ఉండే మొత్తం దాంట్లో వేసేసి మొహాలు మొత్తం పూసేసుకొని ఒక కొత్త రూపానికి అయితే వచ్చారన్నమాట. అయ్యో మొత్తం బట్టలు అయితే చేస్తున్నారు. నా ముక్కు కూడా నా ముక్కు కూడా పూసారు చివరికి. ఇంకా మళ్ళీ శుభ్రంగా పిల్లల్ని ఇద్దరిని ఒక్కో దెబ్బ కొట్టి వాళ్ళు తప్పురని చెప్పి ఇగో ఆ రోజు ఆ రూపం అసలు రూపమే మారిపోయింది, తల రోలు అయిపోయింది అన్నమాట అది. ఇంకా పిల్లలతో మళ్ళీ శుభ్రం స్నానం చేపించేసి రాజకుమారి అయితే రాజావా రాగి జావ కాసింది, అది పిల్లలిద్దరికి తాపుతుంది. ఇంకా మా చెల్లెలు వచ్చేసాము, మన సాయంత్రం టిఫిన్ ఉంది కదా, ఇంకా అందుకని చెప్పేసి పునుగులు గారెలు అన్నీ చేస్తూ ఉంది. ఇంకా రాజకుమారి పిల్లల్ని చూసుకుంటా ఉంది. ఇంతాక చూశారు కండి మా చెల్లెలు అన్న రాజకుమారి కష్టపడి బట్టలు ఉతికితే మొత్తం ఇంకా కింద పడిపోయినాయి, కింద పడిపోయి ఇంకా పోతా ఉండే. ఇది తీసేసి త్వరగా ఇంకా హోటల్ కాడికి వెళ్ళాలి. ఇంకా ఇద్దరు వదిన ఆడబిడ్డలు అయితే ఇంక ఇంటికాడ ఉండి పనులు చేసుకుంటా ఉంటారు. నేనేమో షాప్ కాడికి వెళ్ళి ఇంకా అన్నీ చూసుకుంటాను, షాప్లో పని చూసుకుంటా ఉంటాను. ఇదిగోండి మా అల్లుడే వచ్చేసి ఏమో ఇంకా గారెలు తింటుండు. ఇంకా సుహాసిని ఏమో ఇంకా రాజావ రాజావ తాగుతా ఉంది. ఎంతవరకు వచ్చిందమ్మా? ఇంకా వాతావరణం తీవ్రంగా ఉందని చెప్పేసి బయట కట్టెల పొయ్యి మీద ఎప్పుడు చేస్తా, అలాంటిది ఇంకా వాతావరణం మారిందని ఇక్కడ ఇంకా ఇంట్లోనే చెల్లెలు మా చెల్లెను రాజకుమారి ఇంకా ఇద్దరు కలిసి చేసుకుంటా ఉన్నారు. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పీకిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసింది డిటీసీ ద్వారా, ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
చికెన్, మటన్, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.